ఈరోజు
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్.
రండి మా ముందుకు రండి.
కనుపూరు చెరువు ఎత్తేస్తున్నారు. కనుపూరు చెరువు మీద మీకు చూపిస్తా, పట్టుకో. ఎక్కడికి వెళ్ళిపోయింది అని అంటా నేను. తర్వాత సర్వేపల్లి చెరువు ఒక పక్కన గొడవ చేస్తే కేసు పెట్టేశారు. కేసు ఎవరి పేరు పెట్టారే అంటే నలుగురు పేర్లు పెట్టారు. దాంట్లో ఒక ఆయన పేరు ఎవరు? మాగుంట శ్రీనివాసులరెడ్డి, మాగుంట రాఘవరెడ్డి కొడుకు. ఒకటా రెండా? గొలగమూడిలో బాలికల రెసిడెన్షియల్ స్కూలు నిర్మాణానికి 7,38,00,000, తారు రోడ్డుకి 1,05,00,000, అనికేపల్లి తారు రోడ్డు, గొలగమూడి హరిజనవాడ తారు రోడ్డు కోటి రూపాయలు, అనికేపల్లిలో తాగునీటి పథకం 35 లక్షలు, నాగులవరంలో తాగునీటి పథకం 35 లక్షలు, ఇంటింటికి కుళాయిల పథకం, రామాపురంలో అంగన్వాడీ బిల్డింగ్ 9,10,000, గొలగమూడి అనికేపల్లి హరిజనవాడలో అంగన్వాడీ బిల్డింగ్, నాగులవరం అంగన్వాడీ కేంద్రం, సిమెంట్ రోడ్లు 7,49,00,000, నీరు చెట్టు కింద కాలువల మరమ్మతులు 1,71,00,000, ఎల్ఈడి బల్బులు 710 ఎల్ఈడి బల్బులు. ఈ రోజు వెలిగే ఎల్ఈడి బల్బులు మనే, కాలిపోతే వేసే దిక్కుల. లోకేష్ బాబు వేయించిన ఎల్ఈడి బల్బులు అంతేనా? ఎవరైనా వేయించారా? ఏమయ్యా చెప్పరా? ఆ బిడ్డ నాయం చేత ఈ గుంటలు చంద్రమోహన్ టైంలో దువ్వినాయి అని చెప్పి చెప్పించారు. అంటే గొంతు మీద కత్తి పెట్టి. ఇంత పరిస్థితులు ఈరోజు ఇట్లా నడుస్తూ ఉన్నాయి. దాని మీద మన జిల్లాలో మొత్తం పోగొట్టుకున్నది 3,000 కోట్లు, రైతులు పోగొట్టుకున్నది 3,000 కోట్లు. సర్వేపల్లి నియోజకవర్గంలో 4 ఏళ్లలో 800 కోట్లు. మన పంట ఇంకా గలపలా, అది పరిస్థితి. సరే, అది మన కర్మ అనుకుంటాము. సర్వేపల్లి చెరువు ఎత్తేస్తుండ్రి. నేనేం చెప్పానంటే భారీ గుంటలు ఉన్నాయి రాజా, మీరు అందరూ పోయి కొలతలేసి అసలు ఎంత ఎత్తేసారు, ఎంత పర్మిషన్ ఇచ్చారో చూసిరామన్నా. ఉండిందంతా దోచుకోవటం, దాచుకోవటం, మనోళ్ళ మీద కేసులు పెట్టడం. గిరిజనులు పాపం మాట కాశీపురం గిరిజన వాళ్ళు చెప్పే బాధలు మాట్లాడితే వచ్చేస్తున్నారయ్యా, వాలంటీర్లు బెదిరిస్తున్నారయ్యా, నీకు కట్ చేస్తాను, నీకు రేషన్ కార్డు కట్ చేస్తా, లేకపోతే వైట్ కార్డు తెల్ల కార్డు లేకుండా చేస్తా, పింఛన్ కట్ చేస్తా, ఇదే పరిస్థితి. ఆఖరాన ఏంటంటే కాకాని గోవర్ధన్ రెడ్డి రెండోసారి గెలిపించారు.
ఆయన రెండోసారి ఎమ్మెల్యే అయ్యి నియోజకవర్గంలో రైతులందరూ మునిగిపోయినారు. చిన్న బిడ్డ చనిపోయినాడు, 7 ఏళ్ల బిడ్డ. మేము చూసేదానికి సముదాయించేదానికి పోయినాం. అక్కడికి పోతే మొత్తం 27 ఎకరాలు చాకలి చెరువు పట్టాలు ఇచ్చేసినారు. పట్టాలంటే పేదోళ్ళకి కాదు, ఒకరికి 9 అంకణాలు, ఒకరికి 14 అంకణాలు, ఒకరికి 12 అంకణాలు, ఒకరికి 24 అంకణాలు వేసేసి అమ్మేసి ఉన్నారు. 6-7 ఎకరాలు జగనన్న ఇళ్ల స్థలాలు అన్నారు, అవి కూడా 3 లక్షలు తీసుకొని ఇచ్చారంట. కొరవెన్ని బయట వాళ్ళకి అమ్మేశారంట. 27 ఏకర్స్ చాకలి చెరువు ఆ గిరిజనులకి పట్టాలు ఇచ్చి ఉన్నారు. దాని పక్కన గుంట పెట్టి అదే మట్టి తీసుకుపోయి తోలుండారు. దూరం నుంచి మట్టి తోలినట్టు, ఎక్కడి నుంచో తోలినట్టు పక్క మండలం పొదలకూరు నుంచి 50 లక్షలు డబ్బులు డ్రా చేసినారు. కొన్ని కోట్ల రూపాయలు పెట్టి అమ్మేశారు. కొన్ని కోట్లకి ఆ 27 ఎకరాలు అమ్మేశారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి అడుగుతుండా. ఆ పసిబిడ్డ దాంట్లో పడి చచ్చిపోయినాడు. వాడి ప్రాణాలు తెచ్చగలవా? మేము దోపిడీ పొదలకూరులో భూములు, ప్రభుత్వ భూముల్ని పట్టా భూముల కింద మార్చేస్తే, మన పార్టీ నాయకులు నిలదీస్తే, లోకాయుక్తకి కంప్లైంట్ చేస్తే, లోకాయుక్త కలెక్టర్ని వివరాలు అడిగితే అన్నీ నిజమేను సార్, వీళ్ళు 8 ఫిర్యాదులు చేశారు, 6 భూములు, 6 అంశాల్లో భూములు మాయ జరిగింది, భూ కుంభకోణం జరిగింది, ఒక్క ఫైల్ కనపడటం లేదు, ఇంకొక ఫైలు ఇంకా తేల్చాల్సి ఉంది అన్నారు. ఆఖరాన్ని ఏమైపోయింది? కాకాని గోవర్ధన్ రెడ్డి మాటిని ఆయన సొంత మండలంలో ఎంఆర్ఓ సస్పెండ్ అయిపోయి 2 సంవత్సరాలైంది. 2 సంవత్సరాలు ఆమెకు ఉద్యోగం ఇప్పించగలిగావా? మేము వదిలిపెట్టాం. గవర్నమెంట్ ప్రజల ధనాన్ని కొల్లగొడుతుంటే వదిలిపెట్టాం, ఏ అధికారినైనా వదిలిపెట్టాం. నీ సొంత మనుషులు 5 మంది జైలుకి పోయినారు, సిగ్గుండబడలే? నీ సొంత ఫాలోయర్స్ పొదలకూరు మండలంలో, ఇక్కడ వెంకటాచలంలో 5 మంది జైలుకి పోయినారు. ఇటువంటి చరిత్ర సర్వేపల్లిలో ఎప్పుడన్నా ఉందా?